ఇప్పుడు మేము వెళ్ళేది వచ్చి మనాలిలోకి ఎంటర్ అవుతున్నాము. ఇది మాల్ రోడ్కి వెళ్ళే దారి. ఒక మౌంటైన్ మీద ఉంది ఇది.
Continue for one and a half kilometers.
మొత్తం అంతా కూడా స్నోతో నిండిపోయింది మొత్తం అంతా కూడా. ఎక్కువగా రోడ్డు అంతా బ్లాక్ అయిపోతే మార్నింగే క్లియర్ చేశారు ఇదంతా కూడా స్నో అనేది. ఇప్పుడు మనాలి సిటీలోకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మనాలి సిటీలో మాల్ రోడ్ ఏరియాలో రూమ్స్ చూడడానికి వెళ్తున్నాము. మాల్ రోడ్ అనేది మనాలి సిటీలోనే ఒక మెయిన్ టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్ అది. ఎక్కువ మంది టూరిస్టులు అక్కడే స్టే చేయడానికి చూస్తారు. ఈ ఏరియాలోనే మనకి రెంటల్కి బైక్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. పర్ డే ఫైవ్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు. రెంటల్కి బైక్ కూడా దొరుకుతుంది ఈ ఏరియాలోనే మనకి. చూసారా, రోడ్డుకి అటు ఇటు కూడా అంతా కూడా మనకి స్నోయే కనిపించినంత కూడా మంచు నిండిపోయింది మొత్తం అంతా కూడా. Manali police station area. మనాలిలో మేము ఉన్నటువంటి రూమ్ తీసుకున్నటువంటి ఏరియాలో ఈ విధంగా ఉంది వ్యూ అయితే. మొత్తం ఇప్పటికి కూడా, ఇప్పటికి టూ అవుతుంది, ఇప్పటిదాకా కూడా ఇంకా మంచు అంతా కూడా హౌసెస్ మీద అన్నిటి మీద మంచు అలాగే ఉంది. కరెక్ట్గా మంచి వ్యూ ఉండే దగ్గర తీసుకున్నాం అన్నమాట. రోడ్డు అంతా కూడా స్నోయే మొత్తం. Mall road area, Manali mall road ఏరియాలో తీసుకున్నాం రూము. చుట్టూరు మొత్తం అంతా కూడా స్నో మౌంటైన్స్, చుట్టుపక్కలంతా స్నో, ఎటు చూసినా సరే స్నో. ఇదిగోండి, ఒక తెలియని ఫీలింగు, తెలియని అనుభూతి, హ్యాపీగా అనిపించింది. ఓకే, ఇంకా ఏదైనా వీడియోస్ మీకు అప్డేట్ ఇస్తాను.
ఎప్పటికప్పుడు ఐస్ ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడికి వెళ్ళి క్లీన్ చేస్తూ ఉంటారు అన్నమాట. రోడ్డు క్లీన్ చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఇదంతా ఏంటంటే మనకి రోడ్డు అంతా కూడా ఐసే ఉండిపోయింది. ఇది టౌన్ ఏరియా అన్నమాట ప్రజెంట్ అయితే. ఇప్పుడు నుంచి మాల్ రోడ్డుకి వెళ్తున్నాము. మొత్తం అంతా షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి, ఇవన్నీ స్వెటర్ షాప్స్. మొత్తం అంతా కూడా మంచు బాగా పెరిగిపోతే రోడ్డు అంతా క్లియర్ చేస్తే ఇక్కడ ఒక కుప్పలా పెట్టారన్నమాట. అక్కడ ఉన్నటువంటి జేసీబీతో ఎంత రోడ్డు క్లియర్ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఇది మనాలిలో టౌన్ ఏరియాలో ఉన్నటువంటి దృశ్యం. కార్తీక్ చూసారా, మా చిన్న అబ్బాయి కార్తీక్, మా పెద్ద అబ్బాయి యశ్వంత్ మనాలిలో ఎంజాయ్ చేస్తున్నారు బిడ్డలు. కార్తీక్ హాయ్ చెప్పమ్మా,
హాయ్.
ఎలా ఉంది కార్తీక్ ఇక్కడ?
బాగుంది.
ఇదంతా కూడా మాల్ రోడ్డుకి వెళ్ళే దారి మాట. ఇక్కడ చూసారా, మంచునంతా కూడా జేసీబీతో రిమూవ్ చేస్తున్నారు, అంటే రోడ్స్ అన్ని క్లియర్గా ఉండాలని చెప్పి. అయినప్పటికీ కూడా చాలా వరకు ఇలాగా మంచు అనేది ఉంటూ ఉంటుంది. ఫ్యామిలీ, మమ్మీ డాడీ, తమ్ముడు, పిల్లలు అందరూ కూడా చూసుకుంటూ ఈ యొక్క లొకేషన్ ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నారు. మెయిన్ అట్రాక్షన్ అయినటువంటి మెయిన్ సెంటర్ అయినటువంటి మాల్ రోడ్డు ఇది. దుర్గామాత టెంపుల్ ఇక్కడ లోకల్గా. త్రీ సిక్స్టీ వ్యూ అసలు చూద్దాం మనం. ఇదంతా కూడా మాల్ రోడ్డు. అన్ని రకాల షాపింగ్స్ చేయడానికి అనువైన చోటు, టూరిస్టులు ఎక్కువగా విజిట్ చేసే ప్లేస్. వచ్చామట. పిల్లలందరికీ కూడా కొత్తగా స్వెటర్స్ తీసుకుంటున్నాము ఇక్కడ లోకల్గా చలి తట్టుకోవాలంటే ఉండాలని చెప్పి. ఇక్కడ ఇవి స్వెటర్ల యొక్క విధానం. చిన్నపిల్లలైతే ఒక ఆరు వందల దాకా ఉన్నాయి. మనోడు ఇక్కడ అమ్ముతున్నాడు. ఇక్కడ స్వెటర్ తీసుకున్నాడు. యశ్వంత్ హాయ్ చెప్పు. యశ్వంత్ కూడా తీసుకున్నాను. హర్షకి, హేమంత్కి. ఈవినింగ్ టైంలో అంటే ఇప్పటికి చాలా రోజుల నుంచి చికెన్ అది తినలేదు, బిర్యానీ కానీ అవి కానీ ఇక్కడ దొరకలేదు పెద్దగా. మా తమ్ముడు ఏంటంటే చికెన్ మీద బాగా మనసు లాగేసిందంట, దానికని అమ్మతో బిర్యానీ చేయమని చెప్పాడు. అందుకని చెప్పి ఇక్కడ మన ఉన్న హోటల్లోనే ఆ ఫెసిలిటీస్ కూడా ఉంది, మనం వండుకోవచ్చు, మనకు నచ్చినట్టుగా వంట చేసుకోవచ్చు. దానికని ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మార్కెట్ ఇదిగోండి, మీట్ మార్కెట్. ఇక్కడే మేక మాంసం, చికెను, ఇలాగ ఫిష్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇది మార్కెట్ ఏరియా, ఇది చుట్టుపక్కల ఉన్న ఏరియా. ఇదిగోండి చికెన్ తీసేసుకున్నాము, కేజీ టూ ఫార్టీ పడింది, టూ కేజీస్ తీసుకున్నాము. నేను ఫ్రెష్ ఎయిర్ మంచిగా చికెన్ కూడా ఇక్కడ మంచి ఫ్రెష్గా ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
దీనికోసమే కదా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ట్రావెల్ చేసుకుంటూ వచ్చింది. ఈ స్నోని ఇంత అందంగా దగ్గర నుంచి చూడడానికి, ఈ విధంగా ఎంజాయ్ చేయడానికి కదా. ఫైనల్ అది ఇవాళ నెరవేరుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అందులో కారులో ఫ్యామిలీతో రావడం ఇంకా ఆనందంగా ఉంది. ఇదేమో ఇక్కడ ఏటీఎం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనాలిలో మైనస్ ఫైవ్ డిగ్రీస్ ఉంది. బాబోయ్, చలి మామూలుగా లేదు. ఇప్పుడే ఇక్కడ కూరగాయలు, చికెను, బిర్యానీ రైస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మన రూమ్కి వెళ్ళి ఓన్ కిచెన్ దగ్గరికి వెళ్ళి చక్కగా బిర్యానీ ప్రిపేర్ చేసుకుని తినాలి. ఇంత చల్లని చలిలో మన కమ్మటి బిర్యానీ తింటుంటే ఉంటుంది మజా, మామూలుగా ఉండదు.
Super super.
మొత్తం అంతగా రోడ్డు అంతా మంచిగా చూడండి. ఇవన్నీ మంచు కొండలు చుట్టుపక్కలంతా కూడా. ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది. మనాలిలో ఈవినింగ్ వ్యూ ఎలా ఉందో చూడొచ్చు మనం. చుట్టూ కూడా మంచు కొండలు.